హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. గత కొన్ని రోజులుగా గరికపాటి నరసింహరావు గారి మీద వస్తున్నటువంటి ఆరోపణలు మనందరం చూస్తూ ఉన్నాం. ఆయన నిజానికి భారత ప్రభుత్వం గౌరవించినటువంటి పద్మశ్రీ, మనందరం మెచ్చినటువంటి అవధాని అయినప్పటికీ కూడా ఆయన మీద ఆరోపణలు రావటం వెనుక అసలు మతలబ్ ఏంటి? ఆమె వీడియోలు చేస్తున్నటువంటి కామేశ్వరి మొదటి భార్యనా? ఆ మొదటి భార్య ఇన్నాళ్ళ తర్వాత వీడియో చేయడానికి కారణం ఏంటి? దాదాపు ఒక ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల తర్వాత పిల్లల్ని భర్తని వదిలేసి వెళ్ళిన తర్వాత ఈ రోజే ఎందుకు వీడియోలు చేస్తుంది? అసలు నిజ జీవితంలో గరికపాటి గారు ఎలా ఉంటారు? అతని దగ్గర నుంచి చూసినటువంటి ఒక ఉమెన్నే, ఎందుకంటే జెంట్స్ అంటే జెంట్స్ పక్షాన ఉంటారు అంటారు కాబట్టి ఒక ఉమెన్ తోటి ఆయన దగ్గర నుంచి చూసినటువంటి ఒక మహిళా సీనియర్ జర్నలిస్టు దుర్గా గారితో నేను మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాను. మేడం నమస్కారం. మేడం మేడం గరికపాటి గారిని భక్తి టీవీలో ఆయన అవధానం చేసినప్పటి నుంచి, ఆయన భక్తి ప్రవచనాలు చెప్పినప్పటి నుంచి మీకు తెలుసు కాబట్టి నేను ఆయన రోజువారీ జీవితంలో ఆయన అనుసరించేటువంటి విలువల గురించి మీతో మాట్లాడదాం అనుకుంటున్నాను.
నమస్తే అండి. అవునండి.
ఎలా ఉంటారు రోజువారీ జీవితంలో గరికపాటి గారు?
అంటే ఇప్పుడు నేను చూసినప్పుడు మీకు తెలిసి యాంకర్స్ బోల్డ్ మంది ఉంటారు.
అవును,
బట్ ఆయన ఎప్పుడు చాలా మర్యాదగానే ఉన్నారు నాకు తెలిసి. ఇప్పుడు మా అందరితో కూడా చాలా చక్కగా మాట్లాడేవారు వారు. అంటే ఒక మనిషిలో చపల చిత్తం ఉంటే మనకి మాటల్లో వ్యక్తం అయిపోతుంది. ఒక చిన్న మాట చాలు మనం ఒక వ్యక్తిని దూరం పెట్టడానికి, లేదు ఒక వ్యక్తిని దగ్గర చేసుకోవడానికి.
అవును
ఇప్పుడు ఒక మగవాళ్ళతో మాట్లాడేటప్పుడు ప్రతి ఆడవాళ్ళకి ఒక సిక్స్త్ సెన్స్ అనేది ఉంటుంది.
అవును, వాళ్ళు ప్రవర్తించే తీరు, మాట్లాడే పద్ధతి,
కాబట్టి గరిక ఎగ్జాక్ట్లీ ఒక చిన్న పలుకు వాళ్ళు ఏదైనా అన్నారనుకోండి మనకి ఎక్కడో తగులుతుంది అది.
అవును అవును
సర్లే వీళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉందాం అనుకుంటాం కదా.
అవును,
బట్ ఆయనతో ఎప్పుడు అలా లేదండి. ఆయన నాకు గుర్తున్నంత మటుకి ఒక అమ్మాయికి ఆయన ప్రవచనాలు చెప్పేటప్పుడు పెళ్ళయింది ఒక యాంకర్కి, ఒక యాంకర్ కాదు ఒక ప్రొడ్యూసర్ అనుకుంటా, మూడు వే ప్రోగ్రామ్ ప్రొడ్యూసర్.
అదే ప్రోగ్రామ్ ప్రొడ్యూసర్, మీడియా భాష.
ఆయన మూడు వేలు ఇచ్చాడు నా ఎదురుగుండా.
ఓకే,
మనకి పెళ్ళయింది నువ్వు వచ్చావు అని ఆయన చక్కగా అంటే ఒక అభిమానంగా ఒక కూతురులాగా భావించి ఇచ్చారు. నాకు అట్లాంటి రెండు మూడు ఇన్సిడెంట్స్ నేను చూశాను వారితో. తర్వాత కూడా ఇప్పుడు మా వాళ్ళందరూ చాలామంది ఆయన ప్రవచనాలు పెట్టిస్తూ ఉంటారండి. ఆయన అంటే ఎంత భక్తి గౌరవం లేకపోతే ఆయన నిజంగా మీరు ఇప్పుడు ఒక ప్రోగ్రాం పెట్టండి గరికపాటి గారితో, మీరు పిలవండి పబ్లిక్ని, ఎంతమంది వస్తారో మీకు తెలుస్తుంది. ఆఫ్టర్ this videos కామేశ్వరి గారి వీడియోస్ పెట్టాక నేను మాట్లాడుతున్నాను.
అవును అవును.
ఇదివరకు గరికపాటికి ఎలాగో వస్తారు.
నాకు గుర్తుండి నా కళ్ళ ముందు జరిగిన ఒక ఉదాహరణ చెప్తాను మేడం. చిరంజీవి గారిని ఆయన ఏదో అన్నారు, ఎందుకంటే స్టేజ్ మీద ఆయన చేస్తున్నారు.
ఎస్ అది కరెక్ట్,
మామూలుగా చిరంజీవి గారికి అభిమానులు ఎక్కువ అయినప్పటికీ కానీ జనంలో గరికపాటి గారికి సపోర్ట్ లభించింది.
అవును,
తర్వాత చిరంజీవి గారు కూడా క్షమాపణ చెప్పారు, అది వేరే విషయం అనుకోండి.
అది వేరు. అదే నేను అనేది. అంటే ఈయన ఆ రోజు సంయమనంతో ఉండాల్సింది గరికపాటి గారు, ఎందుకంటే సినిమా ఫ్యాన్స్ వేరండి.
అవును అవును.
మనం
వాళ్ళు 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 సపరేట్,
అది మాసు క్లాసు రెండు ఉంటారు వాళ్ళకి.
అవును.
ఇక్కడ కొద్దిగా క్లాసే ఉంటారు, అంటే తప్పుగా కాదు, అది సినిమా అనేది ప్రతి వాళ్ళని అలరిస్తుంది,
అంటే తప్ప పక్కన పెడితే ముక్కుసూటిగా ఉండే మనిషి,
ముక్కుసూటిగా ఉంటారు. అది ఆయన అర్థం చేసుకున్నారు కాబట్టి చిరంజీవి లాంటి పెద్ద మనిషి సారీ చెప్పారు.
అవును.
అదేవిధంగా గరికపాటి గారు కూడా సారీ చెప్పారు నన్ను అడిగితే.
అవును.
సో అది పద్ధతి, మంచి పద్ధతి అది. మీకు తెలుసో లేదో వీణ చిట్టిబాబు గారి పేరు విని ఉంటారు మీరు. వీణ అంటే నేను మాస్ అన్నదానికి ఉదాహరణ చెప్తున్నా. వీణ చిట్టిబాబు గారు ఒకసారి తమిళనాడులో ఎక్కడికో ఒక ప్రోగ్రామ్ ఇవ్వడానికి వెళ్ళారు. వెళ్తే అప్పుడు ఆ రోజుల్లో రిక్షాలు ఇవే కదండి.
అవును.
సో స్టేషన్ నుంచి ఆయన హోటల్కి వెళ్ళటానికి ఒక రిక్షా వాడు దొరికాడు. ఆ రిక్షా అతనితో మాట్లాడుకుని, నాయన ఇట్లా సాయంకాలం నువ్వు ఫలానా చోటకి నన్ను తీసుకెళ్ళాలి అని చెప్పారు అంతే. కచేరీ ఇవంతా ఆయన ఏం చెప్పాల. సరే అతను వెళ్ళాడు, సాయంకాలం మళ్ళీ తీసుకెళ్ళాడు. నేను నేను ఉంటాను బాబు మీరు వచ్చే వరకు అన్నాడు. ఆయన కచేరీ అయి వచ్చాక ఆ రిక్షా అతను ఏం చేశాడో తెలుసా మీకు? ఇగో నా సంపాదన ఇవాళ ఐదు రూపాయలు బాబు, నా జీవితంలో ఇంత ఆనందకరమైన రోజు లేదు, మీరు వీణ వాయిస్తుంటే నా కళ్ళంట నీళ్ళు వచ్చాయి, ఇది ఏమంటారు నేను అభిమానంతో మీకు ఇస్తున్న కానుక అని ఐదు రూపాయలు ఇస్తే ఆయన దాచిపెట్టుకున్నారు చనిపోయే వరకు. అంటే నేను అనేది మాస్ అలాగే ఉంటుంది. అదేవిధంగా మీరు గతంలో ఎన్టీఆర్ ఏఎన్ఆర్ సినిమాలు కనుక చూస్తే జనాలు ఒక రిక్షా అబ్బాయో లేదు ఒక కూలీ నాలీ చేసుకునేవాడు, వాళ్ళు బూతులతోటి మెచ్చుకుంటారు. మీకు అర్థమైందా?
అర్థమైంది, అర్థమైంది నాకు.
ఏం చేశాడ్రా ఎన్టీ వాడు అని ఒక పదం వాడతాడు,
ఎన్టీఓడు వాళ్ళు ఎప్పుడు గారు అనరు, అరే నాగేశ్వరరావు గారు రా, అరే ఎన్టీఆర్ రా, ఎన్టీఓడు.
అనరు. ఎన్టీ వాడు
అవును అవును అవును.
ఏం చేశాడ్రా నాగేశ్వరరావు, నాగ్గాడు కూడా అనేవారు. నా చిన్నప్పుడు నాకు బాగా గుర్తు అని ఒక బూతు పదం వాడతారు.
నాకు గారు అవును అవునవును అనేవాళ్ళు. అవును.
That is their expression. అక్కడ మీరు మాసం తిడతారా?
తిట్టినాం.
We cannot. అంటే నేను అనేది ఒక మనిషి మీద అభిమానం ఏ రకంగా ఉంటుంది అది మనం చెప్పలేమండి.
అవును.
ఒక్కొక్క మనిషి వ్యక్తపరిచే విధానం వేరేగా ఉంటుంది.
వాళ్ళు చూపించే విధానం అట్లుంటుంది.
ఎస్, కాబట్టి అభిమానానికి ఎల్లలు ఉండవంటారు.
అవును.
అయితే ఇంకా మన గరికపాటి గారి విషయానికి వస్తే ఆయన ఎప్పుడూ ఒకే పద్ధతిలో మనం చూస్తున్నాం. ఆయన మాట తీరు కానీ ఆయన విధానం కానీ ఏది చూసినా మీకు ఆయన చక్కగా చదువుకున్నాడు. సరే, ఒక మనిషి కష్ట సుఖాలు ప్రతి మనిషిలోనూ ఉంటాయి. ఆయన భార్య మీద ఆధారపడ్డాడు. మనకి ఇప్పుడు ఆవిడ మాటల్లో మనకు ఒక అహంకారం కనిపిస్తుంది గమనిస్తే.
అవును అవును. మేబీ తను ఒకప్పుడు నా మీద ఆధారపడ్డాడు, ఇవాళ ఎవరి మీద ఆధారపడలేని పరిస్థితుల్లో ఆయనకి వెళ్ళిపోయాడు, స్థాయికి సంపాదించుకున్నాడు.
ఉండొచ్చు, ఆ ఉండొచ్చు. కానీ నేనంటాను భార్యాభర్తల మధ్య అహంకారాలు కాదు కదండి ఉండాల్సింది, అంతే ప్రేమ అనుబంధాలు ఉండాలి.
ఉండాల్సింది ప్రేమ బంధాలు.
ఇంకొకటి, ఇప్పుడు భర్త ఎక్కువ సంపాదించవచ్చు, లేదు భార్య ఎక్కువ సంపాదించవచ్చు. సంపాదనను బట్టి కాపురం నడవదు, జీవితం ఉండదు.
అవును.
ఎక్కువ తక్కువలు కాదు. సో మనిద్దరం భార్యాభర్తలు అనుకున్నాక ఒక మనిషిలో తక్కువ ఉండొచ్చు, ఒక మనిషిలో ఎక్కువ ఉండొచ్చు. సామరస్యంతో వెళ్ళడమే జీవితం.
వెళ్ళట. అవును.
కాబట్టి నువ్వు ఇన్ని సంవత్సరాల తర్వాత నీకు ఒక నలభై సంవత్సరాలు నువ్వు నీ పిల్లల్ని చూడకుండా ఎలా ఉన్నావు? తొంభై మూడులో నీ కొడుకు పుడితే ఎంతండి?
మేడం ఇంకోటి కూడా శ్రీశ్రీ గురజాడ వీళ్ళ కొడుకులకి ఇద్దరు పేర్లు పెట్టడం కూడా ఆయన వ్యక్తిత్వానికి ఒక నిదర్శనం చెప్పుకోవచ్చు.
నిదర్శనమే కదా. శ్రీశ్రీ గారంటే ఒక మహాకవి ఆయన కదా, మహావిప్లవ నేత ఆయన.
మగ మహా విప్లవం ఆయన ఒక రకంగా,
మరి అలాంటి శ్రీశ్రీ పేరు గురజాడ, గురజాడ సంఘ సంస్కర్త, గురజాడ అడుగు అంటే అడుగు గురజాడదంటారు.
ఇంకో సాంఘిక సంస్కర్త.
అట్లాగా ఆయన సంఘ సంస్కరణకు ఒక అడుగు వేశాడు ఆయన. శ్రీశ్రీ ఒక విప్లవవాదానికి ఒక అడుగు వేశాడు ఆయన. అంటే వాళ్ళు ప్రభావం చూపించిన వ్యక్తులు కాబట్టి సంఘంలో సాహిత్య పరంగానైనా కూడా వాళ్ళని దృష్టిలో పెట్టుకుని పేర్లు పెట్టాడు.
అవును, అంటే ఆయన సాహిత్యం మీద ఉన్న అభిమానం, సంఘం మీద ఉన్నటువంటి అభిమానం, సొసైటీ మీద ఉన్న అభిమానం కొడుకులకు కూడా పేర్లు పెట్టుకోవడంలో ఉపయోగపడింది అనుకోవచ్చు.
ఎస్, మీకు అక్కడ కనిపిస్తుంది కదా, ఆయన ఆయనలో ఉండే విప్లవ భావాలు ఏంటో శ్రీశ్రీలో కనిపిస్తున్నాయి, సామాజిక బాధ్యత ఏంటో గురజాడ పేరులో కనిపిస్తుంది. కాబట్టి ఒక వ్యక్తిని మనం అంచనా వేయటానికి ఇవి చాలండి. ఇప్పుడు ఆయన శతావధానం చేశాడంటే మీకు అవధానాలు చేసేటప్పుడు ఎంత ఏకాగ్రత ఉండాలండి.
ఇప్పుడు సరే ఆయన గురించి చాలా గొప్పగా చెప్పారు మేడం, మీకు దగ్గర నుంచి చూశారు కాబట్టి. ఆయన మీద ఇప్పుడు ఆరోపణ చేస్తున్న వ్యక్తి వెనకాల ఎవరుండి చేపిస్తున్నారు? ఇన్ని సంవత్సరాల తర్వాత ఆరోపణ చేయటం అంటే అర్థం ఏంటి అసలు?
ఒకటి తెలంగాణ వాదులు ఉండాలండి, అంటే తెలంగాణ అభిమానం ఉంటుంది కదా కొంతమందికి. ఇప్పుడు ఇక్కడ మీకు తెలుసో లేదో ఆంధ్ర వాళ్ళు ఈ తెలంగాణ ఉద్యమం వచ్చాక ఇబ్బంది పడ్డారు, అది అందరికీ తెలిసిన విషయం. మీరందరూ వెళ్ళిపోండి, జర్నలిస్టులు కూడా ఎదుర్కొన్నారు, అలాంటి వాళ్ళు అందరం కూడా మాటలు పడ్డాం. సో ఇంకా కొద్ది మందికి ఉంటుంది కదండి ప్రాంతీయాభిమానం ఉండడం తప్పని నేను అన్ను. ఇప్పుడు తెలంగాణ విడిపోయినా
కానీ నిజమైన తెలంగాణ వాది అలా చేయరు, కానీ
అలా చెయ్యరు, that's what ఇప్పుడు అనుకునే వాళ్ళు ఉండొచ్చు
దాంట్లో రాజకీయాలు ఎత్తుక్కుందాం అనుకున్న వాళ్ళు ఎవరన్నా మేబీ మీరు గత వీడియోలో చెప్పినట్టు కాంగ్రెస్ ప్రభుత్వం ఆయనకి ఏదో పదవి పోతుంది గరికపాటి గారికి కాబట్టి దాన్ని
ఉండొచ్చు. అది ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఇవన్నీ లేవండి. ఆయన చూసి ఇవాళ నిన్న కూడా రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు, తెలుగు రాష్ట్రాల మధ్య పోటీలు లేవు, తెలుగు ముఖ్యమంత్రుల మధ్య పోటీలు లేవు, పోటీ అంతా ప్రపంచంతోటే, రెండు రాష్ట్రాలు పరిఢవిల్లాలి అని ఆయన చెప్పారు.
అవును అంతేగా మేడం, ఎవరైనా
ఆ మరి అలాంటి వ్యక్తి ఈయన ఆంధ్రావాడా ఈయన తెలంగాణ వాడా అని ఆలోచించాడు కదా. మనకి పనికొస్తారు మన రాష్ట్రానికి, రాష్ట్ర అభివృద్ధికి, లేకపోతే ఈ సమాజానికి మేలు చేస్తాడు.
నిజానికి ఈ ప్రాంతీయ గోడలో ఎప్పుడు గరికపాటి గారు ఏడబెట్టినోడు కాదు.
అవి ఎప్పుడు పెట్టలే, అసలు ఎవరం పెట్టమండి. మనం తెలుగు వాళ్ళుగా ఒక చోట ఉండాలి, ఉన్నప్పుడు కలిసి ఉండాలి. ఇప్పుడు అంత తెలంగాణ వాదం ఈరోజు ఏమైంది సార్? అది తప్పుగా నేను అంటల్లా. ఇప్పుడు వాళ్ళు వీళ్ళు కలిసే ఉంటున్నారు కదా, పేరు మార్చుకుని అక్కడే కదా మరి మొత్తం పతనం మొదలైంది.
ఆ తెలంగాణ వాదంతో పుట్టిన పార్టీ కూడా పేరు మార్చుకుంది లేండి మేడం.
టిఆర్ఎస్ పతనం టిఆర్ఎస్ పతనం ముఖ్యంగా కేసీఆర్ పతనం బీఆర్ఎస్ తోటే స్టార్ట్ అయింది, అవునా కాదా?
అదే కేసీఆర్ పతనం నాది. అవును అవును.
ఈ రోజు ఏం అనుభవిస్తున్నారు వాళ్ళు? ఇప్పుడు మీరు ఇంత సంప ఇప్పుడు నేను అనేది ఏ ముఖ్యమంత్రి అయినా మీరు ప్రజలకి సేవ చేశాక మీరు తినండి.
దీంట్లో నాకు అర్థమైంది ఏంటంటే తెలంగాణ వాదం ఎక్కువ మోసం చేసిన వాళ్ళు తెలంగాణ వాదంతో అధికారంకి వచ్చిన వాళ్ళు తప్ప.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఇప్పుడు చాలా మంది మీరు ఒక ఆటో డ్రైవర్తో మాట్లాడండి, ఒక క్యాబ్ డ్రైవర్తో మాట్లాడండి, లేదు మామూలుగా డ్రైవర్లు వస్తారు కదా వాళ్ళని అడగండి, వాళ్ళు ఎంత బాధపడతారంటే ఎవరండి అడిగారు, తెలంగాణ ఆంధ్ర ఏంటండి, ఆంధ్ర వాళ్ళు మమ్మల్ని ఎంత బాగా చూసుకున్నారు అంటే వాళ్ళ అభిమానం.
ఇప్పుడు కాదు, ఏం ఏం ఎందుకు చేస్తుంది వీడియో కామేశ్వరి అనేటువంటి
అంటే ఆవిడకి ఏదో వాళ్ళు మభ్యపెట్టారో లేదో ఏదో చూపించుంటారు కదా ఆశ. ఇప్పుడు ఎలాగా గరికపాటి గారి ఆస్తిలో ఆయన ఆవిడకేం వాటా ఇవ్వరు, ఆ పిల్లలు ఎలాగా ఆవిడ దగ్గరికి వెళ్ళరు
అంటే ఓ ఆస్తిలో వాటా కోసం మేబీయా?
ఉండొచ్చు. ఎందుకంటే ఆవిడ ఏమంటుంది, ఆ తొంభై మూడులో పుట్టాడు నా కొడుకు, వాడినేమో నీ తల్లి లాంటిది అలాంటిదని చెప్పారు. అసలు వాళ్ళు చెప్పటం ఏంటి, నువ్వేం చేసావు? తొంభై మూడు నుంచి ఇది రెండు వేల ఇరవై ఐదు, నువ్వు ఒక్కసారైనా నీ కొడుకుని కలిసావా?
అవును,
నువ్వు దానికి సమాధానం చెప్పు ముందు.
పిల్లలతో ఒక ఎమోషన్ బాండింగ్ లేకుండా ఎట్ట మేడం?
ఎమోషన్ బాండింగ్ నీకు ఏది అసలు ఎట్లా వస్తుంది నీకు? ఇప్పుడు ఒక మనిషిని మనం ఒక ఏడాది చూడకపోతేనే సాధారణంగా అంటే మనకు వద్దు అనుకుంటే కన్న పేగు ఉండాలి కదా.
అందులో కన్నపేగి మేడం అసలు ఉండలేరు.
నువ్వు ఎలా ఉండాలి? మళ్ళా వెళ్ళి సర్లేండి మీకు నాకు బాగలేదు వదిలేయండి, నేను నా కొడుకును ఒకసారి చూస్తాను, నా కొడుకుతో ఒకసారి మా ఇప్పుడు మీరు విడిపోయిన పేరెంట్స్ కూడా సింగిల్ పేరెంట్స్ ఏం చేస్తున్నారండి, పిల్లల్ని చూడడానికి అవకాశం ఇస్తారుగా, రెండు నెలలకో మూడు నెలలకో
అంతే. ఈ కోర్టులో పెట్టుకుంటే మేడం తల్లి దగ్గర తండ్రి దగ్గర సమానంగా ఉంచుతారు కూడా.
సమానంగా ఉండాలి. మీకు అసలు నిజంగా చెప్తున్నా అది.
అవసరమైతే తల్లికే ప్రయత్నిస్తారు.
ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఒక అదృష్టం ఏం జరిగిందంటే ఈ పిల్లలకి శారద అన్న ఆవిడ సొంత తల్లిలాగా చూసుకోబట్టి ఈ రోజు వాళ్ళు అసలు తల్లిని మర్చిపోయారు.
అవును,
అది అక్కడ
మేబీ శారద గారికి గరికపాటి గారి దగ్గర కావటానికి కూడా కారణం పిల్లలు తన తన మంచి చెడు చూడటానికి కావచ్చు.
కారణం ఉండొచ్చు. ఎగ్జాక్ట్లీ. ఆ ఎప్పుడూ కూడా భార్యలో ఒక తల్లిని చూస్తాడు భర్త, మీరు గమనించండి. ఇప్పుడు తల్లితో పోలుస్తున్నారని వీళ్ళు బాధపడతారు కానీ బాధపడక్కర్లే ఆడవాళ్ళు. ఎందుకంటే నువ్వు భోజనం దగ్గర, అందుకే మన వంటిల్లు ఏ ఆడది కూడా కోడలికి ఇవ్వడానికి ఒప్పుకోదు, మీరు గమనించండి అత్తగారు. Because భోజనం అనేది మనం మనసు పెట్టి చేస్తే అప్పుడు ఆ కుటుంబం బాగుంటుంది, మీరు గమనించండి అది. ఇవన్నీ కూడా ఊరికే చెప్పలేదండి పెద్దలు, ఏదైనా కూడా. అందుకే మనం విద్య మనకి ఇచ్చింది అంటే ఇప్పుడు ఆవిడ చదువుకున్నదే, మరి చదువుకుని కూడా ఇలా ఎలా వీడియోలు చేస్తున్నారు, ఆవిడ ఎందుకు ఈ రోజు ఈ వయసులో ఇలాంటి
అంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత చాదస్తం కూడా వస్తుంది రండి.
చాదస్తం కాదండి ఇది, ఇది ఒక క్రుయాలిటీ కనిపిస్తుంది మనకి కదా.
అదేలేండి అదేలే అదేలేండి అవును
అది ఏదో ఒక కుట్ర కుతంత్రమే నాకు కనిపించిందండి. నిజంగా ఆవిడ గరికపాటి గారు ఓకే చెడ్డవాడు, నీ కొడుకు నీకు కావాలి అనుకుందాం, ఇది కాదు పద్ధతి.
కదా అవును, దాన్ని అడుగు డైరెక్ట్గా అడగొచ్చు. నా నా కొడుకు.
డైరెక్ట్ గా అడగచ్చు, లేదు ఒక మంచి వీడియో చేసి జరిగిపోయింది జరిగిపోయింది నా బిడ్డతో ఒకసారి మాట్లాడనివ్వండి, మీరు ఫోన్ చేస్తే ఎత్తరేమో నాకు తెలియదు అని కూడా చెప్పొచ్చు.
అవును అవును చెప్పండి.
లేదు మధ్యవర్తులను పంపించవచ్చు నీకు అంత నిజంగా ఉంటే. ఇప్పుడు గరికపాటి గారికి కావాల్సిన వాళ్ళు చాలా మంది ఉంటారు, వాళ్ళతో నువ్వు సఖ్యత పెంచుకుని వాళ్ళ ద్వారా కూడా నువ్వు ట్రై చేసి ఉండొచ్చు. ఇది నలభై ఏళ్ల తర్వాత నీకు ఈ ప్రేమ అనేది
ఇప్పుడు అంతే మేడం, ఇప్పుడు నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నా, నిజంగా కొడుకుని చూడటమే తన బాధ్యత అయితే మిమ్మల్ని ఉమెనే కాబట్టి తను కూడా ఒక ఉమెన్ కాబట్టి మిమ్మల్ని కాంటాక్ట్ అయినా సరే ఏదో రకంగా ఏర్పాటు చేస్తారు.
అది ఎగ్జాక్ట్లీ మనం చెయ్యొచ్చు. కానీ అది కాదండి ఆవిడ ఇంటెన్షన్, అది కాదు, ఆవిడ కనబడుతోంది.
ఆ ఇంటెన్షన్ అది కాదు. అవును, కనపడుతుంది అది క్లియర్గా.
కాబట్టి ఈ మధ్యవర్తిత్వాలు ఏమి జరగవండి అక్కడ. ఆవిడ ఏదో కోరుకుంటున్నారు కానీ ఆవిడ ఆశించింది మాత్రం జరగదని మనం ఖచ్చితంగా చెప్తున్నాం.
Yeah, thank you.
Thank you.